యానం మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చిన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేయడం కోసం వచ్చాను. ఏదైతే ఓఎన్జీసీ కాంపోజిషన్ ఉందో ఆ కాంపోజిషన్ మీద కొన్ని అప్లికేషన్ ఒకటి వచ్చింది. అది ప్రతి ఒక్కరికి తెలియట్లేదు. యాక్చువల్లీ ఇది మూడు నెలల క్రితం అనేది రావడం జరిగింది. ఇది ఎవరికి తెలియట్లేదు, తెలియడం కోసం అని చెప్పేసి వచ్చాను. ఇది నెగ్లెక్ట్ చేయొద్దు. అది అరే వీడియోలో మాట్లాడేది కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్, అరే మన మల్లాడి కృష్ణారావు మనుషులం కదా, లేదంటే అశోక్ మనుషులు కదా, నెగ్లెక్ట్ చేస్తే మీరే ఇబ్బంది పడతారు. ఏంటంటే కొన్ని నావలు ఏవైతే ఉన్నాయో సావిత్రి నగర్ నుంచి కనకాలపేట వరకు కూడా మొత్తం యానంలో నావలు కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ డీడీ గారు ఉన్నారో అబ్జెక్షన్ పెట్టారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాతే వాళ్ళకి ఓఎన్జీసీ కాంపోజిషన్ ఇవ్వండి అని చెప్పి. దాంట్లో చూసినట్లయితే సావిత్రి నగర్లో చూసినట్లయితే ఇంచుమించుగా నలభై పేర్లు ఉన్నాయి. సావిత్రి నగర్లో నలభై పేర్లు ఉన్నాయి. దయచేసి వాళ్ళు లిస్ట్ తెలియకపోతే యానం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి రండి, నా దగ్గర లిస్ట్ ఉంది. వాళ్ళు వెంటనే ఒక నాలుగో తారీఖు లోపల ఖచ్చితంగా ఎన్రోల్ చేయించుకోండి, ముందు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అలాగే చూసినట్లయితే గిరియాంపేట గిరియాంపేటలో వచ్చి ముప్పై ఏడు పేర్లు ఉన్నాయి. గిరియాంపేటలో ముప్పై ఏడు పేర్లు ఉన్నాయి. వీళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీరు ఓనర్ రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే ఎవరైతే కళాశాలు ఉన్నారో వాళ్ళు కూడా రావు, ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి ఇది డీడీ గారు పెట్టిన అబ్జెక్షన్. ఇది ఇది దీనివల్ల ఏంటంటే మీరు చేంజ్ చేసుకుంటే అందరు దీంట్లో ఉన్న పేర్లు అందరికి కూడా వచ్చేస్తాయి. అలాగే దర్యాప్తు చూసినట్లయితే ఎనిమిది మంది ఉన్నారు. కంపల్సరీ ఎనిమిది మంది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. అలాగే అయ్యన్ నగర్ చూసినట్లయితే ఐదుగురు ఉన్నారు, ఐదుగురు కూడా మీరు చేయించుకోవాలి. కురసాంపేటలో ముగ్గురు ఉన్నారు. బాలయోగి నగర్లో పద్నాలుగు మంది ఉన్నారు, బాలయోగి నగర్లో పద్నాలుగు మంది ఉన్నారు. ఓల్డ్ రాజీవ్ నగర్లో పది మంది ఉన్నారు. అలాగే చూసినట్లయితే అగ్రహారంలో ముగ్గురు, కొత్తపేటలో ఎనిమిది, అలాగే చూసినట్లయితే కనకాలపేటలో రెండు. దయచేసి మీరందరికీ ఇది చాలా తెలుసుకోవాల్సిన విషయం, చాలా నెగ్లెక్ట్ చేయొద్దు. దీంట్లో ఒకరు మేము అమౌంట్ రావాలని చెప్పి ధర్నాలు చేస్తున్నాం, అన్ని కృషి చేస్తున్నాం. ఒక డీడీ గారు అప్లికే దీని మీద అప్లికేషన్ అబ్జెక్షన్ పెట్టారు కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పిన ప్రతి ఒక్కరు కూడా లిస్ట్ తెలియకపోతే లిస్టులు నా దగ్గర ఉన్నాయి. గ్రౌండ్ ఎదురు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంది, వస్తే మీకు లిస్ట్ ఇస్తాను, లేదా నాకు ఫోన్ చేసినా వాట్సాప్ చేస్తాను. దయచేసి వీళ్ళందరూ కూడా ఎన్రోల్ చేయండి, మరి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చూసినట్లయితే కొంతమంది అప్లికేషన్ పెట్టారు ఓఎన్జీసీ కాంపోజిషన్. దానికి ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నెలలేదు చదువుకుంటారని చెప్పేసి కొంతమందిని తీసేయడం జరిగింది. యాజ్ ఏ జీవో ప్రకారంగా ఇమ్మని చెప్పి జీవోలో రాసుంది. అయితే వాళ్ళ కొంతమంది మాకు ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత మాకు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, మేము చదువుకోవట్లేదని చెప్పేసి వాళ్ళు పెట్టిన అబ్జెక్షన్కి వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అయితే ఇంచుమించుగా దీంట్లో రెండు వందల మంది ఉన్నారు. అయితే కొంతమంది తెలియక వాళ్ళు చెప్పలేకపోయారు. అప్లికేషన్స్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళని కూడా పరిధిలో తీసుకుని ఎవరైతే స్టూడెంట్స్ అని అన్నారో, ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అన్నారో వాళ్ళు కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి రెండు వందల మందికి కూడా అందరు కూడా రావాలని చెప్పేసి వాళ్ళ మిగతా వాళ్ళు కొంతమందికి తీసుకుంటున్నారు. అరవై రెండు మంది అరవై నాలుగు మందికి కొంచెం రావట్లేదు. వాళ్ళకి తెలియక ఇలాంటి విషయాలు తెలియక వాళ్ళు వెళ్ళి చెప్పుకోలేక ఇబ్బందులు పడ్డ వాళ్ళు రావట్లేదు, వాళ్ళకి కూడా ఇవ్వాలి. అలాగే హస్బెండ్ చనిపోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళకి కూడా ఇవ్వట్లేదు. అలాగే చూసినట్లయితే సిక్స్టీ ఇయర్స్ అబో కొంచెం ఆధార్ కార్డులోని లేదంటే కొంచెం ఏజ్ కొంచెం మిస్టేక్ పడడం వల్ల మన వాళ్ళకి తెలియక మిస్టేక్ పడడం వల్ల వాళ్ళని కూడా తీసుకుని వాళ్ళకి కూడా ఇవ్వాలి. అలాగే చూసినట్లయితే ఇది కొంత మనకి అమౌంట్ లేట్ చేయడం వల్ల ఇంచుమించుగా కరెక్ట్గా నేను చెప్పలేను, కోటి ఇరవై లక్షల దాకా అమౌంట్ అనేది వడ్డీ అనేది ఉంది. ఆ వడ్డీ కూడా ప్రతి ఒక్కరికి ఎవరికైతే రావట్లేదో మిగతా వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. గవర్నమెంట్ ఎంప్లాయర్లు కూడా మినిమం పదివేలు లోపల ఉన్న ప్రజలకి, పదివేలు లోపల ఉన్న వాళ్ళకి జీవో ప్రకారంగా ఇమ్మని చెప్పి జీవోలో రాసింది. ఏదైతే అధికారులు ఉన్నారో దాన్ని నిర్ల- నిర్లక్ష్యం చేసి ఈ గవర్నమెంట్ జాబ్లు అది పర్మనెంట్ కాదు, వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు, వాళ్ళకి కూడా ఆఫ్ చేశారు. వీటిపై గవర్నమెంట్ స్పందించి ఖచ్చితంగా ఈ కొత్త సంవత్సరంలో యానంలో ఉన్న కొంతమందికి ఓఎన్జీసీ కాంపోజిషన్ నష్టపరిహారం ఇది ఎవరి పెట్టలో సొమ్ము కాదు కాదు కాబ ఎవరి పెట్టలో డబ్బు కాదు కాబట్టి ఏదో అక్కడ మన గుడ్డి వేల కోట్లు తీసుకెళ్తున్న ఆ, ముడి సరుకులు తీసుకెళ్తున్న కంపెనీలు జస్ట్ వాళ్ళు ఇచ్చేది ఒక గోరంత లాంటిదే ఇది ఇచ్చేది వాళ్ళు. దీన్ని ఖచ్చితంగా అమౌంట్ అందరికీ కూడా చేరేలాగా మా వంతుగా యానం కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కృషి చేస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్పి ప్రభుత్వ అధికారులు కూడా సహకరించి మీరు దయచేసి అందరూ కూడా ఇచ్చేలాగా సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. అర్థం దినేష్.